మహిళల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నియంత్రణకు గాను 9 నుండి 14 ఏళ్ల బాలలకు హ్యూమన్ పాపిలోమా వైరస్ వ్యాక్సిన్ను తల్లిదండ్రులు విధిగా వేయించాలని విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. విశాఖపట్నం పోర్టు ట్రస్ట్ సమకూరుస్తున్న సిఎస్ఆర్ నిధులతో క్వీన్ మేరీ పాఠశాలలో చదువుతున్న 9 నుండి 14 ఏళ్ల బాలలకు Lions Club of Vizag Charitable Trust మరియు చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థలు సంయుక్తంగా హెచ్పివి వ్యాక్సిన్ను సీతమ్మధారలోని లయన్స్ క్యాన్సర్ ఆసుపత్రిలో ఆగస్టు నెలలో వేయనున్నాయి. ఈ నేపథ్యంలో హెచ్పివిపై తల్లిదండ్రుల్లో అవగాహన పెంపొందించేందుకు ఈరోజు ప్రభుత్వ క్వీన్ మేరీ పాఠశాలలో అవగాహన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ మహమ్మారి క్యాన్సర్ నియంత్రణకు వ్యాక్సిన్ ఒక్కటే ఏకైక మార్గమని ఈ విషయంలో ముందుకు వచ్చిన సంస్థలను అభినందించారు. ముఖ్యంగా క్యాన్సర్ రోగులు వారి బంధువులు పడుతున్న వేదనను చూస్తున్నామని, 3000 రూపాయల విలువ గల వ్యాక్సిన్ ఉచితంగా వేస్తున్న నేపథ్యంలో బాలికలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా ఈ వ్యాక్సిన్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు. సభకు అధ్యక్షత వహించిన చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు డాక్టర్ షిరీన్ రెహమాన్ మాట్లాడుతూ ఈ వ్యాక్సిన్ ఖరీదుతో కూడుకున్నదే అయినప్పటికీ పోర్టు సహకారంతో బాలలకు ఉచితంగా వ్యాక్సిన్ వేస్తున్నామని తల్లిదండ్రులు ఇందుకు సహకరించాలని కోరారు. ఆగస్టులో మొదటి డోసు, ఫిబ్రవరిలో రెండో డోసు వేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సాదిక్, క్వీన్ మేరీ పాఠశాల incharge head master CRR Varma, Lions Club of Vizag Charitable Trust కార్యదర్శి రవిచంద్ర, కోశాధికారి హరినాథ్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం Lions Club Vizag Charitable Trust ద్వారా మనకి పోర్టు వారి సహాయ సహకారాలతో ఆర్థిక సహాయం చేసింది విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వారు. మనం ఇచ్చేది క్వీన్ మేరీ హై స్కూల్లో 9 to 14 years పిల్లలకి హెచ్పివి వ్యాక్సిన్ వేస్తున్నాము. హెచ్పివి వ్యాక్సిన్ అంటే హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ ఏదైతే క్యాన్సర్ సర్వీక్స్ కారణమవుతుందో అది రాకుండా మనం నిరోధించడానికి ఈ వ్యాక్సిన్ వేయటం అయితే జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ అయితే మనం 2 డోసులు వేయాలి. మొదటి డోసు ఇచ్చిన 6 నెలల తర్వాత సంవత్సరం లోపు రెండో డోసు వేయాలి. తప్పకుండా ఈ క్వీన్ మేరీని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందంటే ఇది ఎప్పటిదో పాతకాలంలో వచ్చిన మొట్టమొదటి గర్ల్స్ స్కూలు. ఇక్కడ ఆర్థికంగా కూడా వెనకబడిన చిల్డ్రన్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆర్థిక సహాయం ఇచ్చినట్టే కాకుండా వారి భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉండటానికి ఇప్పుడు ఏదైతే మనకి సర్వేలు చెప్తున్నాయో మనకి అవగాహన రాహిత్యంతో సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. ప్రపంచ దేశాల కంటే కూడా మన దేశంలో ఎక్కువగా ఉండటం, 20% దాకా ఉండటము, చనిపోవటం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి అవగాహన లేకపోవటం వల్ల అది రాకుండా మనం నిరోధించాలి అని అంటే ఈ వ్యాక్సిన్ తప్పకుండా 9 to 14 years పిల్లలకి ఇవ్వటం వల్ల తప్పకుండా భవిష్యత్తులో వీళ్ళకి 99% ప్రివెన్షన్ వస్తుంది.
హెచ్పివి వ్యాక్సిన్ యొక్క ప్రాముఖ్యత, దానివల్ల ఉపయోగిస్తే ఉన్నటువంటి ప్రయోజనాల గురించి మా మేడం గారు చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా స్కూల్స్లో మేడం గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఆమెకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు అత్యంత పేదలు ఉన్నటువంటి ఏరియా, ఈ స్కూల్లో అందరు పేదలు ఉన్నారు. ఈ స్కూల్లో ఈ కార్యక్రమం పెట్టడానికి ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు క్యాన్సర్ బారిన పడి చాలామంది చనిపోతున్నారు పేదవాళ్ళు. దాన్ని రాకుండా ముందుగానే దానికి కొన్ని చర్యలకు తీసుకోవడానికి ఈ వ్యాక్సిన్ దేశవ్యాప్తంగా వేస్తూ ఉన్నారు. దాని కాస్ట్ సుమారు 3000 ఉంటుంది కాబట్టి పేదలు ఇక్కడ ఉన్నారని చెప్పేసి మేడం ఇక్కడికి వచ్చి ఈ స్కూల్ని ఎన్నుకొని ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా అన్ని స్కూల్లో చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం.